ఆయ్. యానాదిలో నిలబెట్టుకున్న ముత్యాలమ్మ తల్లి గుడి ఉందండి.
నాన్న నాన్న
అక్కడ ప- ప్రతి వారం పాటలు ఆడుతున్నారండి.
ఏం పాటలు గుళ్ళో?
శుక్రవారం శుక్రవారం ఆ గుళ్ళో శుక్రవారం శుక్రవారం.
అమ్మ ఓకే.
అది అన్నయ్య ఎట్టాడండి పూజారిని. పూజారిని అన్నయ్య ఎట్టాడు. అతనికి నెల నెల అన్నయ్య ఇస్తాడు డబ్బులు. డబ్బులు అన్నయ్య ఇస్తాడు, ఇరవై కేజీలు బియ్యం ఇస్తాడు. మొన్న భీమవరంలో శివుడు చిన్న గుడి కట్టించి వంద మందికి భోజనాలు కూడా ఎట్టాడండి మా అన్నయ్య. అలాంటి మా అన్నయ్య మొన్న ముత్యాలమ్మ గుడిలో ఇలా యేసుప్రభుని నమ్ముకుంటే వాళ్ళు పాటలు ఎట్టొద్దని గొడవ పెట్టారండి.
వాళ్ళు పెడతారా?
వాళ్ళు ప్రతి రోజు ఆడుతున్నారు, ప్రతి రోజు ఇక ప్రతి రోజు ఆడుతున్నారండి.
కాదు, ఎక్కడ పెడుతున్నారు వాళ్ళు?
ఆ, ఈ గు- గుడి పక్కన ఉందండి చర్చి.
ఆహా, అంటే వాళ్ళు మనోళ్ళే
ఓ, మనోళ్ళేనండి. అంటే మే- ఆ, క- అదే దాటేశారండి.
జంప్ అయ్యారు కాదు వా అదే గొర్రె గొర్రెలు గొర్రెలు అయ్యారు.
ఆ, దాటేసి పాటలు పెట్టినప్పుడు అంతా వచ్చి గొడవ పెడుతున్నారు. మా అన్నయ్యని అన్నాను, అనే నేను ఫోన్ చేసి ఇలా మనుషులు రప్పిస్తాను అంటే శ్రీపీఠంలో కూడా చేరానులేండి.
Very good very good.
అది ఇలాగ అక్కడికి వెళ్ళినా పరిష్కారం చేస్తారంటే మా అన్నయ్య కూడా వద్దురా, మేము వాళ్ళతో పాటు కలిసి ఉండోళ్ళమి, ఇది ఒక చిన్న చిన్న దానికి ఈ భేదాలు ఉండకూడదు. మరి భక్తిలో కూడా నాకంటే ఎక్కువ ఉంటాడండి.
కానీ భయం ఉంటుందిగా.
తెల్లారి గట్ల మూడింటికి లేచి పూజలు గట్ట గట్టిగానే చేసుకుంటాడు మా అన్నయ్య.
అమ్మో అమ్మో, వెరీ గుడ్ వెరీ గుడ్.
ఇక అ- అలాంటి మా అన్నయ్య కూడా వద్దు అంటున్నాడు. మా బాబాందరిని అడిగితే మా బామ్మర్దులు వద్దు అంటున్నాడు. ఇక్కడ పెద్దలు అడుగుతుంటే ఏమో మేము గొడవలకి వెళ్ళలేము కదండి అంటున్నారు.
ఇప్పుడు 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 గొడవ ఏమిటి అసలు?
అది ఈ- ఆ గుళ్ళో పాటలు పెట్టుకుంటుంటేనే వాళ్ళకి వచ్చేస్తుందంట. ఇవాళ ఇవాళ కొత్త సంవత్సరం శుభ కొత్త సంవత్సరం కదండి, ఇవాళ పాటలు ఆడితే మైక్ సెట్లు కట్ట బయటికి లాగి పాడేస్తాం మేము అది ఇది అని అంటున్నారండి.
మరి వాళ్ళు పెట్టుకున్నప్పుడు ఏం చేద్దాం?
రేపు ఆడతాను మా అయ్యా. ఏంటండి
వాళ్ళు పెట్టుకున్నప్పుడు మనం ఏం చేద్దాం
అదే అర్థమవుతలేదండి. వీళ్ళేమో రాండి నలుగురు కూర్చొని అడుగుదామంటే ఇక్కడ వాళ్ళు ఎవరు ఆ, ఇప్పుడు అప్పుడే గొడవలు వద్దు గొడవలు వద్దు గొడవలు వద్దు అంటున్నారు.
అంటే ఇప్పుడు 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 స్టార్టింగ్లో గొడవ వద్దు అనుకున్నప్పుడు ఇప్పుడు వాళ్ళు సర్టిఫికేట్లో హిందువులే, మనం సర్టిఫికేట్లో హిందువులమే,
ఆయ్. ఆ, హిందువులేనండి. ఆయ్.
వాళ్ళు ఇక్కడ వాళ్ళు పుట్టిన వాళ్ళే.
అవునండి.
కాకపోతే వాడు ఏమనుకుంటున్నా అంటే వాడు బ్రిటిష్ వాడితో ఏదో అయితే పుట్టాడని అనుకుంటున్నాడు వాడు.
ఆ, అదేనండి.
మా ఇప్పుడు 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 ఎవడైతే అక్కడ గొర్రెలు ఉన్నారో వాళ్ళ పేర్లు ఏం బైబిల్లో ఉండవు.
ఉండవండి.
వాళ్ళంతా మనకి పుట్టిన వాళ్ళే. వాళ్ళు క్యాస్ట్ వాడతాడు, మన దేవుడి పేరే వాడతాడు, ఇంటి పేరు ఉంటుంది.
మళ్ళీ ఇక్కడికిక్కడ మూడు చర్చీలు ఉన్నాయండి.
నాన్న ఇప్పుడు షాపులు ఎన్నైనా ఉండొచ్చు, పాపులు షాపులు.
ఆయ్. అదేనండి.
ఇప్పుడు విషయం ఏంటంటే మీరు వాళ్ళతో కూర్చుని మాట్లాడండి.
అసలే ఇక్కడ మా అన్నయ్యలు ఒప్పుకోవట్లేదు, వాళ్ళు ఈ గుడి కట్ట గుడి కట్టించిన గుడి కళ్ళ వాళ్ళు ఒప్పుకోవట్లేదండి. నేను ఎంత చెప్పినా వింటలేదండి.
ఇప్పుడు పోనీ ఏం చేద్దాం పోనీ?
అదే నాకు అర్థం అవుతలేదండి. ఇవాళేమో గుళ్ళో పాటలు కడతావు, పూజారి మాత్రం చాలా గట్టిగా మాట్లాడారులేండి ఇవాళ. పూజారి ఎట్టుకుంటే ఎట్టుకో, కేసు ఏమైనా ఎట్టుకుంటే ఎట్టుకో,
అద్ది అద్ది.
చచ్చిపోతాగానే సిద్ధం, నా గుళ్ళో నా దేవత దగ్గరికి వచ్చి పాటలు కట్టమని మీరే ఎందుకు అంటారండి?
ఇప్పుడు యేసు అనేవాడు ఒక దరిద్రం. యేసు అనేవాడు ఎవడికి పుట్టాడో తెలియదు, ఒక ఎండిపోయిన శవం. ఆ శవాన్ని నమ్ముకున్న ఈ పిచ్చోళ్ళు, వాడు మనకి పుట్టినాడే, ఏం బయటోడు పుట్టలే.
ఆయ్.
ఇప్పుడే నేను ఒకరిని అడిగాను, ఒరే నువ్వు ఒక నాన్న పుడితే ఫోన్ చేయరా అని చెప్పా. ఎంతసేపు అయినా వాడు ఫోన్ చేయలే.
ఆయ్.
అంటే ఏంటి, వాడి వాడి పుట్టుక మీద వాడి డౌట్. సరే ఆ విషయం పక్కన పెడితే నువ్వు ఫోన్ పెడితే నేను ఆ నెంబర్ పెడతాను, ఒక్కసారి మాట్లాడాలతో సెట్ అయిపోద్ది.
ఆయ్. ఆయ్.
నాన్న నాయన నాన్న మీకు శుభకృతనామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు నాన్న.
ఆయ్, అలాగే. శుభాకాంక్షలు.
నాన్న వాళ్ళు హిందువులే, మనం హిందువులమే, కాకపోతే వాడు మర్చిపోయాడు, మనం గుర్తు చేద్దాం.
ఆయ్. ఈ ఈ వీళ్ళు ఏమంటున్నారంటే కనీసం ప్రెసిడెంట్ కూడా వెళ్ళి అడిగారండి, ఏంటి కొంచెం పోనీ మాకు తెలిసిన స్వామీజీ గారు పోనీ కాకినాడ శ్రీపీఠం గారికైనా వెళ్దాం, ఆ వెళ్ళి మాట్లాడితే వాళ్ళైనా పరిష్కారం చేస్తారు, దూరం నుంచి మీరు వస్తాకి కొంచెం లేట్ అవ్వచ్చు కదా అని అంటుంటే ఇక్కడ ప్రెసిడెంట్ కూడా బాబు గొడవలు అవుతాయి అవి అవుతాయి అంటున్నాడు.
అవును. అంటే ఇప్పుడు ఏంటి, వాడు ఏం చెప్తే చేయాలా? ఈ దేశానికి బొకడా బైబిల్కి ఏ సంబంధం లేదు. నేను ఎక్కడైనా చెప్తాను ఈ మాట. అక్కడ ఎవడైతే నీతో గొడవ పెట్టుకున్నాడో వాడు కూడా మనకి పుట్టినోళ్ళే.
ఆయ్.
అర్థమైందా? ఇగో నువ్వు ఫోన్ పెట్టే నేను నెంబర్ పెడతాను, మాట్లాడు నాయనా.
ఆయ్. అలాగేనండి, అలాగేనండి, అలాగేనండి.
హరే కృష్ణ. పిల్లలు బాగున్నారు కదా, సంతోషం, జాగ్రత్త నాన్న.
అందరూ బాగానే ఉన్నారండి.
నాన్న మనతో అమ్మవారు ఉన్నారు, don't worry.
ఓకే.
బొకడా బైబిల్ నశించిపోతుంది, కంగారు పడకు నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
అలాగేనండి.